యొక్క ఒక లక్షణం ఏంటంటే వాళ్ళకి ఇరుగు పొరుగు వాళ్ళు ఉండడం వాళ్ళకి ఇష్టం ఉండదు. ఇరుగు పొరుగు స్థలాలన్నీ కొనేస్తుంటారు, వాళ్ళకి పొరుగు ఎవరు ఉండకూడదు. అంత ఎకరాల ఇంట్లో వీళ్ళు ఒక్కలా ఉంటారనమాట. సో ఇశ్రాయేలు జనాంగం అట్లా తయారయ్యారు. ఇతరులు మేమందరం దేవుని ప్రజలము, మేము కలిసి పెరగ, ఇంకేం లేదు. ఏంటంటే వీళ్ళే అన్ని భూములు వీళ్ళే కొనేస్తున్నారు, అన్ని ఇల్లులు వీళ్ళే కొనేస్తున్నారు. ఇంకెవరికి ఇంటికి ఇల్లు కలుపుకొని పొలమునకు పొలము చేర్చుకొని మీకు శ్రమ, మీ ఆశ తీరట్లేదు. కాబట్టి ఏమైంది, మీరు వంద ఎకరాల పొలంలో ద్రాక్ష తోట వేయండి, ఒక గ్లాసుడు ద్రాక్ష రసమే వస్తుంది. మరి వంద ఎకరాలు కొనుక్కోవడం వల్ల ఉపయోగం ఏంటి? లంకంత ఇల్లులు ఉంటాయి. ఆ క్రింద అన్నాడు అనమాట, లంకంత ఇల్లులు ఉంటాయి కానీ ఎవ్వరు ఉండరు. నిజముగా గొప్పవి దివ్యమైన ఈ ఇండ్లు అనేకములు వాసులు లేక పాడైపో ఉన్నాయి. పెద్ద పెద్ద గదులు, మొత్తం రాజభవనాలు ఉన్నాయి, అందులో నివసించడానికి మనుషులు లేరు. ఉపయోగం ఏంటి? ఆ తర్వాత ఇంకా వాళ్ళు ఏం చేశారంటే త్రాగుబోతులు అయిపోయారంట. వాళ్ళు తాగడం తినడమే. మద్యము త్రాగుదమని వేకున లేచి ద్రాక్షరసము తమకు మంట పుట్టించే వరకు చాలా రాత్రి వరకు పానము చేయ వారికి శ్రమ. ఉదయం మొదలుకొని రాత్రి పడుకునే వరకు త్రాగడమే. సో వారు సితార స్వరమండల తంబుర సన్నాయిలను వాయించుచు ద్రాక్షరసము తాగుచు విందు చేయుదురు గాని యెహోవా పని యోచింపరు. ఇంకెప్పుడు సెన్షువల్ థింగ్సే, ఇంకెప్పుడు ఆనందిద్దాం, పార్టీ మూడ్, ఇంకా త్రాగడం త్రాగడం. సో మీరు తినడం త్రాగడం ఎంజాయ్ చేయడం కోసమే ఆలోచన చేశారు కనుక మిమ్మల్ని తినడానికి పాతాళము తెరుచుకుంటుంది. ఆ క్రింద అన్నాడు. అందుచేతనే పద్నాలుగో వచనం, పాతాళము గొప్ప ఆశ పెట్టుకుని అపరిమితంగా తన నోరు తెరచుచున్నది. మీరు ద్రాక్షరసం తాగుదాం, అల్లదిగో అల్ల బకెట్ తిందాం, ఇల్లు జాయింట్లు తిందాం, ఇంక ఇదే పని కింద ఉన్నారు కదా, ఇంకే పని లేకుండా మిమ్మల్ని తినేస్తుంది పాతాళం. మీరు జాయింట్లు అయిపోతారు, మీరు ద్రాక్షరసం అయిపోతారు. దేవుడు వాళ్ళని గద్దిస్తూ ఉన్నాడు, కంచెని తీసేస్తున్నాడు.